Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి bun దోశ. అది మనం రాగి పిండితో చేసుకునేటువంటి bun దోశ. రాగి పిండి అంటే రాగి పిండి కాదండి, రాగుల్ని మనం నానబెట్టుకొని దోశకి ఎలాగ మిక్సీకి వేసుకుంటున్నామో సేమ్ అలాగే దోశ పిండిలాగే మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని ఇలాగ చేసామంటే మనకి మార్నింగ్ టిఫిన్కి చాలా బాగుంటుంది చూడండి. చిన్నపిల్లలు అయితే మరీ ఇష్టంగా తింటారు. ఇందులోకి మనం స్పెషల్గా నువ్వులు వేసుకున్నాము. నువ్వులు కూడా కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, రాగులు ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకున్నాను. మినప్పప్పు, రాగులు, అలాగే శనగపప్పు వీటిని మిక్సీకి వేసి పెట్టుకున్న. మార్నింగ్ చూపిస్తాను చూడండి. మార్నింగ్కి ఇలాగ బాగా ఉబ్బి ఉంది పిండి. మనం ఇందులో నుంచి ఇప్పుడు అంతా బాగా కలిపేసుకొని ఇందులో నుంచి కొద్దిగా సపరేట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు సపరేట్ చేసేసుకొని ఇందులోకి మనము మన దగ్గర ఉండేటువంటి కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా నీ దగ్గర ఉంటే క్యారెట్, పుదీనా ఇలా ఏవైనా వేసుకోవచ్చు. ఇందులోకి నా దగ్గర ఉండేటువంటివి వేసేసుకున్నా. వేసేసుకొని అలాగే కొద్దిగా ఒక చిటికెడు మాత్రమే వేసుకున్నా చూడండి. వంట సోడా కూడా మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఉప్పు ఉప్పు వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. బాగా మిక్స్ చేసేసుకొని ఇలాగ మనము bun దోశలాగా చిన్నగా వేసామంటే మనకి లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా బాగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు చూడండి, దోశ వేయడానికి మనము ఇలాగ గుంతగా ఉండేటువంటి కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. మరీ ఆయిల్ కానీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగ ఒక గరిటె వేసేసినామంటే మనం దాన్ని టచ్ చేయకుండా ఇలాగ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నువ్వులు నువ్వులు కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నువ్వులు వేసే కొద్దీ టేస్ట్ కూడా bun దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను ఇందులోకి. జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మనం ఒక్క రెండు నిమిషాలు ఉంచినామంటే రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. రెండో వైపుకి టర్న్ చేసుకొని మనం చూడండి, తీయడానికి కూడా మనకి ఈజీగా వస్తుంది. కలర్ఫుల్గా ఎంత బాగా ఫ్రై అయ్యిందో చూడండి. రెండో వైపు కూడా అలాగా ఫ్రై చేసేసుకోవడమే. ఈజీగా ఫ్రై అవుతుంది, మనకి తీయడానికి ఈజీగా వస్తుంది. చూడండి, రెండో వైపు కలర్ఫుల్గా ఇప్పుడు నువ్వులు వేసాం కదా. ఇలాగే మిగతాటివన్నీ చేసుకుంటే మనం ఒకరికి ఒక మూడు అయితే కరెక్ట్గా సెట్ అయిపోతాయి. మనం అంతకంటే ఎక్కువగా తినలేం కాబట్టి మూడు bun దోశలు వేసుకున్నామంటే ఒకరికి టిఫిన్ రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడిగా bun దోశ రెడీ అయిపోయింది. మనం ఇందులోకి చట్నీతో తీసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా ఉన్నాయి కదా చూడండి. ఇలాగా చట్నీ తీసుకొని మనం చూడండి, మధ్యలో కూడా ఎంత బాగుందో చూడడానికి, మెత్తగా చాలా బాగుంటుంది. చట్నీ తీసుకొని తిన్నామంటే మనం చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.